Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీపికబురు. నూతన సంవత్సర కానుక కీలక ఆదేశాలు జారీ. 12వ PRC 20% IR. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను క్లిక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం జగన్ సర్కార్ నూతన సంవత్సర కానుక ప్రకటించే దశలో ఉన్నారండి. 2-3 రోజుల్లో ఉద్యోగ సంఘాలతో సీఎం జగన్ సమావేశం నిర్వహించవచ్చు అని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఏపీ ఉద్యోగులకు సంబంధించి పలు సమస్యలతో పాటుగా 12వ వేతన సవరణపై చర్చించబోతున్న ఉద్యోగ సంఘాల నాయకులు. అయితే ఉద్యోగ సంఘాలన్నిటికీ కూడా ఎప్పటి నుంచో మాకు రావాల్సిన బకాయిలన్నీ ఇప్పించండి అని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అడుగుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు దాదాపుగా 18,000 కోట్ల వరకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు అయితే చెల్లింపులు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోనూ ఉద్యోగ సంఘాల నేతలు అయితే ఈ విషయానికి సంబంధించి అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు డిఏ డిఆర్ బకాయిలకు సంబంధించి బకాయిలు ఇస్తున్నట్టుగా ఎటువంటి ప్రకటన చేయలేదు. దీంతో కాస్త ఉద్యోగులు అయితే నిరాశ అయితే చెందుతున్నారు. ఉద్యోగ సంఘాలకి సంబంధించి ప్రతి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో అడుగుతున్న ప్రధాన సమస్యలను ఇప్పటివరకు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అయితే ముఖ్యంగా 2-3 రోజుల్లో జరగబోయే భేటీలో మధ్యంతర భృతిపై ప్రకటన చేయబోతున్న సీఎం జగన్ అని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే రాబోతున్నాయండి. సో 12 నుంచి 15% వరకు ఐఆర్ పెంపు ఉంటుందన్న ఉద్యోగ సంఘాలు. అయితే ప్రభుత్వ ఉద్యోగులు అయితే 20 to 30% లోగా ఐఆర్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో కాబట్టి మనకి ఈ సమావేశంలో ఎటువంటి నిర్ణయమైనా తీసుకునే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఎన్నికల అనంతరం సంతృప్తికరమైన పీఆర్సీ ఫిట్మెంట్ ఇస్తామంటూ ఉద్యోగులకు భరోసా కల్పించాలనే ఉద్దేశంలో సీఎం జగన్ గారు ఉన్నట్టు నిర్ణయం. అతి త్వరలోనే ఏపీలో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఉద్యోగులకు పీఆర్సీపై క్లారిటీ ఇవ్వాలని ఆలోచన. సో ఉద్యోగులకు ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అతి త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి అన్ని అంశాలు కూడా పరిష్కరిస్తామని చెప్పేసి ఇటీవలే పలు మీటింగ్స్లో సీఎం జగన్ గారు చెప్పడం జరిగింది. సో దానికి తోడు 2-3 రోజుల్లో సమావేశం ఉంటుందన్న చర్చ ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి ఉద్యోగులకి భారీగా ప్రయోజనాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనబడుతున్నాయండి. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.